Hi boys, please please darlings, దయచేసి ఒక్క లైక్ కొట్టి చివరి వరకు చూడండి ఈ వీడియోని. ఇది సూపర్ ఎక్సైటింగ్గా ఉంటుంది, ప్రామిస్. మీరు ఏవేవో ఫన్నీ వీడియోలు చూసి లైక్స్ ఇస్తుంటారు కదా, కానీ రియల్ లైఫ్ రొమాన్స్ గురించి చెప్పేవి ఎందుకు ఇగ్నోర్ చేస్తారు? ఇలాంటి హాట్ టిప్స్ కావాలంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Come on, show me love. ఎలా ఉన్నారు my dear boys? నేనైతే సూపర్ ఎనర్జెటిక్గా ఉన్నా. మీరెలా ఉన్నారో కామెంట్లో చెప్పేయండి. వెయిటింగ్. ఇప్పుడు మెయిన్ టాపిక్కి వద్దాం. మీరు ఆ అమ్మాయిని ఎలా ఐడెంటిఫై చెయ్యాలి అంటే, ఆమె మీతో సూపర్ క్లోజ్ అవ్వాలని, మీతో జీవితాన్ని షేర్ చేసుకోవాలని ఆలోచిస్తుందా? హ్మ్, ఇది చాలా రొమాంటిక్ సీక్రెట్. మీరు గమనిస్తే మీ హార్ట్ ఫాస్టుగా బీట్ అవుతుంది, టెన్షన్ ఫీల్ అవుతారు. కానీ వర్రీ కాదు, నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందుగా ఆమె మీతో మాట్లాడేటప్పుడు వావ్, చాలా క్లోజ్గా, ఇంటిమేట్గా ఉంటుంది. మీరు ఆమె ఐస్లో మునిగిపోతారు. ఆమె మాటలు మీ హార్ట్ని టచ్ చేస్తాయి. ఇది సింపుల్ సైన్ కానీ సూపర్ పవర్ఫుల్. మీరు ఫీల్ చేస్తారు కదా ఆ మ్యాజిక్ని. ఇంకా హాట్ పాయింట్, ఆమె తన అందాన్ని మీకు షో చేస్తుంది. నవ్వుతూ స్టైలిష్గా మీ ముందు కనిపించాలని ట్రై చేస్తుంది. ఆమె స్మైల్ మీకు డెడికేటెడ్, మురిసిపోతుంది మీరు చూస్తుంటే. ఇది రొమాన్స్ సిగ్నల్ బాయ్స్, గమనించండి, మిస్ చేయకండి. అబ్బా, ఇంకా ఎగ్జైటింగ్. మనం ఇక్కడికి వెళదాం, అక్కడికి వెళదాం అంటుంది. మీతో టైం స్పెండ్ చేయాలని ఆశపడుతుంది. ఇది ఆమె హార్ట్లో మీరు స్పెషల్ అని ప్రూఫ్. ప్రతి మూమెంట్ని గమనించండి, ఎందుకంటే ఇలాంటి మూమెంట్స్ మీ లవ్ స్టోరీని బిల్డ్ చేస్తాయి. కానీ వెయిట్, మోస్ట్ ఇంపార్టెంట్ సైన్, ఇది మీకు షాక్ ఇస్తుంది. మీరు వేరే అమ్మాయిలతో క్లోజ్గా ఉంటే ఆమె అస్సలు భరించదు. మీ ముందు కాకపోయినా మీరు లేనప్పుడు కోపంగా ఫీలవుతుంది, మాయబజార్ చేస్తుంది. ఇది జలసీ కాదు, ప్యూర్ లవ్. మీరు టెస్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. కానీ కేర్ఫుల్గా. ఫైనల్గా బాయ్స్, ఇలాంటి అమ్మాయిని అస్సలు వదులుకోకండి. ఆమె మీ డ్రీమ్ గర్ల్. వదిలేస్తే తర్వాత రిగ్రెట్ అవుతారు. Trust me. మీ లవ్ జర్నీని స్టార్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని టిప్స్ కావాలా? కామెంట్ చేయండి, లైక్, షేర్ చేయండి. Bye bye my sweet boys.